Audio Jungle. Audio Jungle.
ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఎగ్జామ్స్కి సంబంధించి ఫీజు విషయం గురించి ఈరోజు ఎంఈఓ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో మాకు సమాచారం ఏమని వచ్చిందంటే, ఏదైతే పేరెంట్స్ దగ్గర నుంచి పిల్లలకు 125 రూపాయలు కాకుండా దానికి మించి 1000 రూపాయలు, 1500, 2000 అట్లా వసూలు చేస్తున్నట్టు, ప్రైవేట్ స్కూల్స్ ఈ విధంగా దోపిడీకి పాల్పడుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. కావున ఈరోజు మేము ఎంఈఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఫీజు ప్రభుత్వ నిబంధనలకు 125 రూపాయలు ఉంటే వీళ్ళు విచ్చలవిడిగా ఎక్కువ వసూలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా దోపిడీకి పాల్పడే ప్రైవేట్ స్కూల్స్ పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని మేము ఎంఈఓ సార్ గారికి కోరడం జరిగింది. లేని యెడల మేము పెద్ద ఎత్తున DEO sir కూడా కంప్లైంట్ ఇస్తాం ఈ విషయం పైనే. వెంటనే ఏదైతే దోపిడీకి పాల్పడుతూ ఉన్నారో ఆ స్కూల్ పైన వెంటనే యాక్షన్ తీసుకోవాల్సింది మేము కోరడం జరిగింది. మా దృష్టికి అయితే వచ్చిన ప్రకారం ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వెంటనే ఎవరైతే ఈ దోపిడీకి పాల్పడారో ఆ స్కూల్ యొక్క పేరు కనుక మాకు తెలిసినట్లయితే వెంటనే తీసుకున్న డబ్బులు మొత్తం కూడా ఫీజుల పేరుతో వసూలు చేసిన మొత్తం అమౌంట్ని కూడా వాళ్ళ పేరెంట్స్కి రిటర్న్ తిరిగి ఇచ్చేయాల్సింది మేము తెలంగాణ విద్యార్థి పరిషత్ కోరుతున్నాం. లేని యెడల DEO గారి దృష్టికి తీసుకెళ్తాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.